కృష్ణం వందే జగద్గురుం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Nyci's World. Krishnashtami రోజున కృష్ణుణ్ణి ఏ విధంగా పూజించాలి, కృష్ణుడికి ఇష్టమైన నైవేద్యాలు ఏమిటి, ఏ టైంలో పూజ చేసుకోవాలి అనే విషయాలు ఇప్పుడు చెప్పబోతున్నానండి. ముందుగా కృష్ణాష్టమి రోజు పొద్దున్నే లేచి ఇల్లు మొత్తం శుద్ధి చేసుకొని ఇంటి ముందు గడపలకు ముగ్గు వేసుకోవాలి. ఆ బాలకృష్ణుడి యొక్క పాదాలను మన ఇంటి ముందు గడప నుండి మనం ఏ ప్లేస్లో అయితే పూజ చేసుకుంటామో ఆ ప్లేస్ వరకు ఈ విధంగా వేసుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే పూజ అయిపోయాక కూడా వాళ్ళతో వేయించవచ్చు. ఒకవేళ పిల్లలు వేయలేరు అనుకుంటే ఈ విధంగా చేయితో కూడా వేయొచ్చండి. ఇంట్లో బియ్యం పిండి ఉంటే కొంచెం వాటర్ కలిపి కొంచెం చిక్కగా కలపాలి. వేసి మనం హ్యాండ్తో ఈ విధంగా వేయాలి. వేసి కొంచెం పసుపు కుంకుమ కూడా పెట్టి వీలైతే పూలతో కూడా డెకరేషన్ చేసుకోవచ్చండి. వైట్ టైల్స్ పైన బియ్యం పిండితో వేస్తే అంత అట్రాక్షన్ ఉండదు అనుకునే వాళ్ళు నీలం రంగుతో కూడా వేయొచ్చండి. కాకపోతే తర్వాత తీసేయడం కొంచెం కష్టమవుతుంది. బియ్యం పిండి అయితే కొంచెం ఈజీగా ఉంటుంది. నేనైతే బియ్యం పిండి వాడానండి. నెక్స్ట్ పూజలోకి వెళ్తే ఈ పూజ అనేది దేవుడి రూమ్లో అయినా చేసుకోవచ్చు. దేవుడి రూమ్లో ప్లేస్ లేని వాళ్ళు ఈ విధంగా ఒక పీఠం వేసుకొని అయినా చేసుకోవచ్చు. మనం పూజ ఏ ప్లేస్లో అయితే చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో ఒక పీట వేసుకొని కొంచెం పసుపు రాసి ఈ విధంగా ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ముగ్గు మొత్తం వేయడం అయిపోయాక డైరెక్ట్ విగ్రహం పెట్టకుండా కింద కొన్ని బియ్యం పోసి ఆ బియ్యంపై దేవుడిని పెట్టాలి. ఆ బాలకృష్ణుడి విగ్రహం ఒకవేళ చిన్నగా ఉంటే ఈ విధంగా ఒక ప్లేట్ పెట్టి కొంచెం హైట్గా డెకరేషన్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఆ బాలకృష్ణుడి విగ్రహం కొంచెం మంచిగా ఊపించడం కోసం ప్లేట్లో చుట్టూ తమలపాకులు పెట్టి మధ్యలో బియ్యం పోసి ఆ బియ్యంలో కొంచెం పసుపు కొంచెం కుంకుమ కూడా వేసి వీలుంటే ఫ్లవర్స్ కూడా పెట్టుకొని ఆ కృష్ణుడి విగ్రహాన్ని మధ్యలో పెట్టుకోవాలి. ఒకవేళ బాలకృష్ణుడి విగ్రహం లేనట్లయితే ఇంట్లో రాధాకృష్ణుల ఫోటో ఉన్నా పెట్టుకోవచ్చు. మీ ఇంట్లో దూడతో కలిసి ఉన్న ఆవు విగ్రహం ఉంటే పూజలో పెట్టుకోండి. ఆ కృష్ణయ్యకు తులసిమాల అంటే ఇష్టం కదా, ముందుగా తులసిమాలతో అలంకరణ చేసి తర్వాత మీ దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలతో అలంకరణ చేయండి. నా దగ్గర 2 ఎలిఫెంట్స్ ఉంటే ఈ విధంగా సైడ్కి సెట్ చేశానండి. నేనైతే నాకు అందుబాటులో ఉన్న వాటితో ఈ విధంగా డెకరేషన్ చేసుకున్నానండి. ఈ పూజ అనేది మన వీలుని బట్టి ఏ టైంలో అయినా చేసుకోవచ్చండి. ఎర్లీ మార్నింగ్ అయినా చేయొచ్చు, సాయంత్రం అయినా చేసుకోవచ్చు. కాకపోతే అష్టమి తిథి ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే ఆ కృష్ణుడు అష్టమి తిథి నాడు రోహిణీ నక్షత్రంలో జన్మించాడు కాబట్టి అష్టమి తిథి ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. ఇక ప్రసాదాల విషయానికి వస్తే మన ఇష్టం అండి.
చాలామంది చాలా రకాలుగా పెడుతూ ఉంటారు ప్రసాదాలు. కృష్ణుడికి అత్యంత ప్రీతికరమైన అటుకులు, బెల్లం, పానకం, వడపప్పు, పాయసం, వెన్న. నేనైతే ఇవి 5 రకాలు పెట్టానండి. ఇంకా చాలామంది చాలా రకాలుగా పెడుతూ ఉంటారు. పూజలో ఫ్రూట్స్ ఉన్న, అరటిపళ్ళు ఉన్న పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ పూజ విషయానికి వస్తే ఆ కృష్ణయ్యకు గంధం, కుంకుమ, పువ్వులు అలంకరించి ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. పూలు లేదా అక్షింతలు తీసుకొని కృష్ణుడి యొక్క అష్టోత్తరం చదవాలి. చివరగా స్వామివారికి హారతి ఇచ్చి మనం కూడా తీసుకోవాలి. సంతానం లేనివారు ఈ కృష్ణాష్టమి రోజున సంతాన గోపాల స్తోత్రం ఒక 11 సార్లు చదివి ఆ కృష్ణుడు యొక్క ఉయ్యల ఒక 3 సార్లు ఊపితే చాలా మంచిదండి. మన ఇంట్లో చిన్నపిల్లలు కనుక ఉన్నట్లయితే వాళ్ళకి రాధాకృష్ణుల వేషం వేస్తే ఈ పూజ అనేది ఇంకా బాగుంటుందండి. నేనైతే మా పాపకు రాధలాగా, మా బాబుకి కృష్ణుడిలాగా గెటప్ వేశానండి. నేనైతే కృష్ణాష్టమి ఈ విధంగా చేస్తానండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.